భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ప్రాంగణంలో మహిళా దినోత్సవం సందర్భంగా కార్యక్రమాలకు టీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు సోమని శ్రీను పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. నేటి సమాజంలో అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళా మూర్తులకు సన్మానం, అంగన్వాడీ ఆయాలకు, పంచాయతీ కార్మికులకు చీరలు పంపిణీ, ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ బాలింతలకు రెండు వందల ఏడు మందికి తృణ ధాన్యాలు పంపిణీ, భోజన కార్యక్రమాలు టీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు సోమని ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఫోన్లు ఏమో చిన్నవి.
అందరూ చిన్నయ్య అన్న.
మరి ఏం చేస్తాం, వాళ్ళు ఎదురు వెనక్కి రావట్లేదు. సార్ పట్టుకోండి, మీరు ఎట్లా కప్పారు కదా, పట్టుకోండి. చూడండి.
రైట్.
బ్రో అడ్డు తప్పుకో బ్రో.
ఎమ్మెల్యే గారు ఎత్తుకోండి ఒకసారి. సీనన్న చంపేసావు కదన్న సీనన్న.
ఈ వెనక్కి రావట్లే, మరి ఎట్లా? మా ఫోన్లు ఏమో చిన్నవి.
అందరూ చిన్నయ్య అన్న.
మరి ఏం చేస్తాం, వాళ్ళు ఎదురు వెనక్కి రావట్లే.